మామూలుగా ఈ రోజు మాత్రం కోరిక లేకుండా కోరిక లేకుండా ఏది లేదు అన్నట్టుగా అనిపిస్తా ఉంది.
అవును, కోరికను తీర్చుకోవద్దని వేదాదులు ఎక్కడా చెప్పలేదు. వేద మంత్రాలన్నీ సఫల సాధకాలే. నువ్వు నిర్ణయం చేసుకోవద్దు కోరిక.
బా
అనాశ్రితం కర్మఫలము అంటే నేను కర్మ చేస్తే నాకు ఇది కావాలి అని నువ్వు చేయకూడదయ్యా. చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు నిన్ను కంటానికి ఒక కర్మఫలాన్ని ఆశిస్తున్నారా? గురువులు నీకు విద్య చెప్పేటప్పుడు ఒక కర్మఫలాన్ని ఆశిస్తున్నారా? ఏమండి, ఏదైనా ఒక ఫార్మసిస్ట్, బిజినెస్ పర్సన్స్ ఎవరైనా సరే ఒక రోగి వైద్యం చేసేటప్పుడు తనకు రోగికి బాగుండాలి అని సంఘ సంఘోక్త కర్మనే ఆచరిస్తున్నాడు తప్ప స్వార్థ కర్మతో ఆచరించట్లేదు కదా. అంటే మనకు ప్రధానమైనటువంటి స్థానాలు ఐదు చాణక్యనీతిలో కనిపిస్తుంది. దేవాలయో నది రాజా విప్రో వైద్యస్తు పంచమః యత్ర పంచ నవిద్యేత నతత్ర దివసం వసేత్. దేవాలయం లేకపోయినా, నది లేకపోయినా, రాజు పాలించేవాడు లేకపోయినా, విప్రహ బ్రాహ్మణులు లేకపోయినా, వైద్యుడు లేకపోయినా, ఎందుకంటే ఇవన్నీ ప్రాణాంతకములు. దేవాలయం లేకపోతే నీకు ఆశ్రయం లేదు. ఆ ఊర్లో ఎవరైనా ఇవ్వలేదు అనుకోండి, నీకు దేవాలయంలో పోయి ఉంటావు నువ్వు. దేవాలయాన్ని ఈరోజు మనం అన్ని కూలగొట్టేస్తున్నాం కానీ ఆశ్రయాన్ని కూలగొడుతున్నాం అనేటువంటి విషయం మన వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎందుకంటే పూర్వకాలంలో యాచక, భిక్ష, యాత్రిక, పర్యాటకాది సమస్త జనాలు కూడా దేవాలయాన్ని ఆశ్రయించేవారేనండి. దేవాలయాల్లో ఒక మూల ఎక్కడో వండుకొని తిని వారు దేవసేవ చేసుకునేవాళ్ళు. కాశీక్షేత్రంలో పూర్వకాలంలో యానం చేయాలంటే మూడు నెలలు పట్టేది. కానీ అక్కడ దేవాలయం చుట్టుపక్కలే ఉండేవారు. అంతేందుకు ఇప్పుడు వేదాద్రిలో వెళ్ళినా కూడా దేవాలయంలో నిద్ర చేయాలంటారు. అక్కడ ఎంతోమంది తొమ్మిది రోజులు, నలభై రోజులు, యాభై రోజులు దీక్ష చేసేటువంటి వాళ్ళు ఉన్నారండి. అంటే దేవాలయము అనేటువంటిది భుక్తికి, ఆవాసానికి, ధర్మానికి, ధైర్యానికి ఒక నిలయం. దాన్ని భగవత్ క్షేత్రంగా తర్వాత చూడండి.
స్వామిజీ ఇప్పుడు ఒక క్షమించాలి, ఇప్పుడు మీరు ఐదు చెప్పారు స్వామి.
అవునండి.
దేవాలయం, రాజు,
నది, రాజా, విప్రో, వైద్యస్తు పంచమః ఎత్ర పంచ నవిద్యేత, ఈ ఐదు ఎక్కడుండవో.
అయితే ఈ ఐదు విషయాల్లో ముఖ్యంగా స్వామీజీ ఇప్పుడు రాజు అనేది రాజకీయానికి ముడిపడి ఉన్నది, రెండవది వైద్యం అనేటటువంటిది కార్పొరేట్ వ్యవస్థగా మారిపోయింది, మూడవది నది కలుషితం అవుతున్నది, దేవాలయం ఎండోమెంట్స్ చేతిలో ఉంది, అది ఏంటి అనేటటువంటిది చాలా ఆలోచించాల్సినటువంటి సందర్భం విషయం.
అవునండి, అవునండి, అవును, మారిపోయింది, కలుషితమవుతుంది. అవును,
ఐదవది బ్రాహ్మణుడు, విప్రుడు అన్నారు. ముఖ్యంగా ఈ బ్రాహ్మణుల పైన దేవాలయాలపైన జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి చాలా బలహీనపడుతున్నారు.
బలహీనపడుతున్నారు, బలహీనపడుతున్నారు,
ఆ బలహీనపడుతున్నటువంటి వాటిపైన దాడులు చాలా అనేకంగా జరుగుతూ ఉన్నాయి.
జరుగుతున్నాయి.
వీటిని మనం ఎలా చూడొచ్చు?
మనకు ఒక ధర్మము పూర్వకాలంలో చెప్తున్నది, ఎప్పుడైతే ఈ ఐదింటి ఐదింటి మీద మనకు ప్రభావం కనిపిస్తూ ఉంటుందో, అంటే అధర్మంగా లోకంలో అరాచక శక్తి పెరుగుతున్నట్టు, వ్యసనములు తాండవం చేస్తున్నట్టు, రాక్షసాది మతములు ప్రబలుతున్నట్టు.
ఇంతవరకే మేము మీకు చెప్పగలుగుతాం. దీనికి సమాధానం భాగవతం ద్వాదశ స్కంధం కలి వర్ణన అనేటువంటి స్థానంలో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా ఇంకో రకాలుగా మనం ఏది చెప్పినా అది అనేక విచారాలుగా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. దీని గురించి ఒక ప్రత్యేకంగా మనం ఆలోచన చేయాలి. ఎందుకు ఈ ఐదే దెబ్బతింటున్నాయి? చూడండి, చాణక్య నీతిలో చాణక్యుడు చెప్పినటువంటి, విదురు నీతిలో విదురుడు చెప్పినటువంటి మాట అయినా పురాణంలో చెప్పబడినటువంటి ఐదు లక్షణములు కలిగినటువంటివి. సర్గ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం ప్రోక్తం పురాణం పంచలక్షణం. పురాణం అంటే కాలాన్ని చెప్పేది, సర్గ ప్రతిసర్గ సృష్టిని చెప్పేది, సృష్టిని ప్రతి సృష్టిని అంటే కాలాన్ని చెప్పేటువంటిది. వంశం ఎవరి వంశము, ఎవరు ధర్మాన్ని ఆచరించారు. మన్వంతరాన్ని, ఇది ఏ మన్వంతరంలో జరిగింది. వంశానుచరితం ప్రోక్తం, వాళ్ళ చరిత్ర ఎక్కడి నుంచి ఎంతవరకు వస్తున్నది. పురాణం పంచలక్షణం. ఇంతకంటే విజ్ఞానం ప్రపంచంలో ఏమున్నదండి? ఇదంతా కూడా వ్యాపార స్వార్థ వ్యసన దేశాన్ని భ్రష్టు పట్టించేటువంటి యుద్ధ ప్రణాళికలలో ఒక కుటిలమైనటువంటి అంతర్యుద్ధ ప్రణాళికలు. ఇది నేను పురాణంలో ఉన్నటువంటి మాటనే చెప్తున్నా. ఏ దేశంలోనైనా యువత మత్తుమందుకు అలవాటు పడుతున్నా, భగవత్ శ్రద్ధను మర్చిపోతున్నా, వంశకీర్తిని మారిపోతున్నా, సాంకర్య గుణాలకు బాగా అలవాటు పడిపోతున్నా, కుటుంబ వ్యవస్థను పట్టించుకోకపోతున్నా, భారతీయంలో ఏదైతే గౌరవంగా ఉందో వాటిని అగౌరవపరుస్తున్నా, ఇదంతా కూడా ప్రబలినటువంటి ఒక మహా అధర్మానికి చిహ్నము, వ్యసనానికి. ఆ వ్యసనం ద్వారా ఆయుర్దాయం పతనమవుతుందన్నారు. దాని ద్వారా సంసార కర్మలన్నీ చితికిపోతాయన్నారు. తద్వారా లోకంలో అనాచారం ప్రబలుతుందన్నారు. ఏవైతే పురాణములుగా చెప్పబడేటువంటి దేవాలయ స్త్రీలు ఉన్నారో వీళ్ళకంతా కూడా హైంద్యం ఏర్పడుతుందన్నారు. గీతాశాస్త్రంలో మొట్టమొదటి అధ్యాయంలోనే అర్జునుడు కృష్ణ పరమాత్మకి చెప్పిన కారణాల్లో ఇవి ఉన్నాయి.
ఉన్నాయి స్వామి.
ఎందుకంటే పురుషులందరూ పోతే స్త్రీలు విధవలు అవుతారు, విధవలైనటువంటి స్త్రీలు వర్ణ సంకరానికి పాల్పడితే ఆ దాని వలన మనం చేసే ధర్మాలన్నీ కూడాను అధర్మాలుగా మారిపోతాయి అయ్యా. కాబట్టి ఇంత మహా సంహారం నేను ఎలా చేయటం? ఇప్పుడు కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాట అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషతే. నువ్వెవరయ్యా పూర్వం ఆలోచించడానికి తర్వాత ఆలోచించడానికి? నువ్వు ఆలోచిస్తున్నావు రాజుగా, కరెక్టే, సరైనటువంటిదే. నిన్నటి వరకు ఎందుకు ఆలోచించలేదు? నెల ముందు ఎందుకు ఆలోచించలేదు? యుద్ధానికి నిన్నటి వరకు ఉత్సాహంగా ఉన్నావు, ఈరోజు ఇద్దరి మధ్యన రథం పెట్టి వారిని వీరిని చూసేటప్పటికి నీకు ప్రేమ పుట్టుకొచ్చింది. కానీ అకాలమైన ఆలోచన, సకాలీనమైనటువంటి ఆలోచన రెండు ధర్మానికి అధర్మానికి సాక్షాత్తు నిర్వచనం. మన వాళ్ళు అకాలానికి బాగా అలవాటు పడ్డారు. రాత్రి ఉద్యోగం, పగలు నిద్ర.
నిజం.
మన దేశం చెప్పేది ఏమిటి? దివాస్వాపమే పనికిరాదంటాం.
పగటి నిద్రే పనికిరాదు. రాత్రిలో కూడా కొన్ని యోగ ధర్మాల్లో చెప్తారు ఎప్పుడు నిద్రపోవాలి, ఎంతకాలం నిద్రపోవాలి, ఎలా ఉండాలి ఆ నిద్ర, అది కూడా ఆహారం ఎలా వ్యవహరించాలి. గీతాశాస్త్రంలోని యుక్తాహార విహారశ్చ యుక్త చేష్టస్య కర్మస్సు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. ఇవి యుక్తంగా ఏవీ లేవు. యుక్తము అంటే కాలంతో ముడిపడేటువంటిది. నువ్వు కాలానికి ఎంత కాలాన్ని నువ్వు కేటాయించగలుగుతున్నావు. ఈరోజు మన మెకానికల్ లైఫ్ అనేటువంటి పేరుతో ప్రకృతి కొరకు, అంటే ఇంట్లో మనం చేసే ప్రతి ప్రార్థన ప్రకృతిని ప్రార్థించటం. అటువంటి ప్రార్థనలు ఇంట్లో పెద్దలు ఎవరన్నా ఉంటే చేస్తున్నారేమో కానీ పిల్లలు స్నానం చేసి ప్యాంట్ వేసుకుని పరిగెడతంతోనే సరిపోతుంది. ఈ మార్పులు తీసుకురావాలి. రాబోయే తరానికైనా ఈ మార్పులు మనం అలవాటు చేయాలి.
ఖచ్చితంగా స్వామి.
వ్యామోహం అనేటువంటి ఒక మహాపదార్థములు బయట తాండవం చేస్తున్నాయి. సెల్లు కానీ కరెంటు కానీ, మేము ఊరికే నకారాత్మకమైన వాటికి పో పోవట్లేదు. కార్లు కానీ, ఫ్లాట్లు కానీ, ఉద్యోగాలు కానీ, కాంపిటీషన్ కానీ, ఇది చదవకపోతే మా వాడికి జీవితం లేదు అనేటువంటి విద్యతో సనాతనాన్ని మైమరిపించి దాని యందు పెద్దలు స్థాపన చేస్తున్నారు. తప్పు కాదు. దానికంటే గొప్పగా దీన్ని కూడా చెప్పాలి. నాయనా, అది చదవకపోతే నీకు వృత్తి లేదు, ఇది చదవకపోతే నీ వృత్తిలో మర్యాద లేదు. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి భయపడుతున్నారు, ఏది శిఖ పెట్టుకొని. అది స్వధర్మం. కానీ స్వధర్మాన్ని పాటింపజేయకుండా సరస్వతి ప్రార్థన చేస్తేనే గలాట్లు జరిగినటువంటి కాలం అండి విద్యాలయాలు.
అవును
కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఎలా చూసుకోవాలి అంటే మన వాళ్లకు ఈ మేము ఒక్క మాట చెప్పగలుగుతాము అమోఘ్ గారు, మన వాళ్లకు కనువిప్పు కావాలి.
స్వామి.
వాళ్ళు ఎలాగైతే వారి వారి సంస్థానాలు వారు చేసుకొని మన వాళ్ళను ఆకర్షిస్తున్నారో, వాళ్ళను మనం ఆకర్షించక్కర్లేదు, కానీ మన వాళ్ళు మనకు తగినటువంటి సంప్రదాయాల్ని ప్రచారణ చేసుకునే సకల సంస్థానాలు మనం ఏర్పాటు చేస్తాం.
ఏర్పాటు.
ఒక వైద్యాలయం, ఒక విద్యాలయం, ఒక దేవాలయం, ఇంకేదైనా సరే ఒక సంఘానికి సంస్కరింపబడేటువంటి, ధర్మాన్ని ఉద్ధరింపబడేటువంటిది, అంటే ఉద్ధరింపబడే అందరికీ తెలియజేసేటువంటి ఇవన్నీ కూడా మనకు సపరేట్గా ఉంటే తప్ప ఈరోజు సకల ప్రబోధనలు సమానమైపోయేటప్పటికీ దాంట్లో ఏ వాక్యం అధికంగా వినిపిస్తుందో దాని మీద ప్రీతి వస్తుంది.
అవును
మీరు అన్నారు చూసారా, ఎందుకు వాళ్ళ మీద మనకు అంతటి మోహం ఏర్పడుతున్నది అంటే ఏది వినిపిస్తుందో అందుకే తపస్సు చేయమన్నారు. తపస్సులో ఏమండి ఫలము అంటే నీ ఆత్మ మనకి ఎప్పుడు ఒకటే మాట చెప్తూ ఉంటుంది, సత్యం సత్యం. అది నామం, మంత్రం, పూజ, విధి ఏదైనా కావచ్చు. మంత్రము మనస్సుని శుద్ధి చేస్తుంది, కర్మ శరీరాన్ని శుద్ధి చేస్తుంది.
స్వామి.
కాలములో క్రమశిక్షణ అనేటువంటిది ప్రకృతి శుద్ధి చేస్తుందండి. కాలాన్ని క్రమశిక్షణ ఉంది అంటానికి ఒక చిన్న మాట పూర్వం నుంచి మనం చూస్తాం. రామ పట్టాభిషేక సర్గ మనం చదివితే అందులో ఒక వాక్యం కనిపిస్తుంది. సకాలానికి పంటలు పండేవి, సకాలానికి వర్షాలు వచ్చేవి, నార్యాస్తు విధవా నిత్యం, ఎటువంటి వైధవ్యం లేనటువంటి స్త్రీలు ఉండేవారట. స్త్రీయశ్చ పతివ్రత, అందరూ పతివ్రతలుగా ఉండేటువంటి వారట.
సకాలమైనటువంటి కాలంలో సకాలమైనటువంటి కాలము దాని దాని ప్రభావాలు చూపుకుంటూ వెళ్ళేది. మనకు చిట్ట చివరి ఫలశ్రుతులు ఈరోజు అవి ఎక్కడున్నాయి అంటే రాజు యొక్క ధర్మము లోకంలో ప్రజలకు భయ నిర్భయమైనటువంటి స్థితిని కలగజేసి ప్రజలు కూడా సకాలమైనటువంటి కాలధర్మాలు ఆచరిస్తే కాలం అనుకూలంగా ఉంటుంది. ఇలా చాలా విస్తీర్ణంగా ఆ యొక్క మంత్రము, తంత్రము, పూజ విధానము దీన్ని చెప్పాలి అంటే మనం అష్టాదశ పురాణాలతో కూడుకున్నటువంటి వేదవర్ణన చేస్తేనే దాని యొక్క సూక్ష్మంగా కలిలో ఏ కాలంలో చేయవలసినటువంటి పని ఆ కాలంలో మనం చేయాలి, తినటంతో సహా నిద్రపోవటంతో సహా.
ఎస్.